ఇందులో కాలేజీకి సంబంధించిన అంశంలో రాజకేశరెడ్డి అనేది ఒక హాస్పిటల్లో వాళ్ళ wife partner, one of the director.
Vijender Reddy సంబంధించి.
అది తీగల కృష్ణారెడ్డి గారు అల్లులు. తీగల కృష్ణారెడ్డి గారి మూలాలు ఎక్కడి నుంచి? తెలుగుదేశం నుంచి. రాజకేశరెడ్డి బిజినెస్లన్నీ ఒక పక్క తీగల కృష్ణారెడ్డి అంటే తెలుగుదేశం మూలాలు, ఇప్పుడు చిన్ని ఎవరైతే కేశినేని చిన్ని ఉన్నాడో విజయవాడలో ఆయనతో సంబంధాలు, ఆయనతో బిజినెస్లు. So end of the day ఈ మాల్ ప్రాక్టీసెస్కి ఎక్కడి నుంచి తెరలేపబడింది అన్న దగ్గర చూసుకోగలిగితే, ఇప్పుడు ఈ ఫామ్ హౌస్లో దొరికిన డబ్బులు కాలేజీకి సంబంధించిన డబ్బులు మా కాలేజీ కాదో, లేకపోతే మా కాలేజీవో, లేకపోతే ఈడేవో డబ్బాలు 12 డబ్బాల్లో 11 కోట్లు అంటే 11 అన్నది ర్యాగింగ్ బాగుంది కాబట్టి 11 కోట్లు దొరికాయని చెప్పే దగ్గర నాకు తెలిసినంత వరకు నేను మీతో డిబేట్ చేసినప్పుడల్లా 11 11 అన్నట్టుగా చెప్పుకోవడం కాదు కదా, నేను మీతో డిబేట్ చేసినప్పుడల్లా ఒకటి ఆలోచిస్తుంటాను, మీరు ఒక సీనియర్ జర్నలిస్టు, మీ స్థాయికి నేను మాడగలను లేదని.
అంటే 11 11.
ఎందుకంటే ఇప్పుడు మీకు నాకు తెలిసిన విషయాలు ఉంటాయి. ఇప్పుడు ఎలక్షన్ సందర్భంగా కొన్ని కార్లలోనూ వ్యాన్లోనూ జీపుల్లోనూ అట్లా డబ్బులు తరలిస్తూ ఉంటారు, పోలీస్ అధికారులు పట్టుకుంటారు. నెక్స్ట్ చేసేది ఏంటండి, IT డిపార్ట్మెంట్కి సరెండర్ చేస్తారు ఆ క్యాష్ని. చేసిన తర్వాత పలానా వాడిది ఎక్స్ లేకపోతే వై అన్నది వాడి దగ్గర ఆ క్యాష్ ఏ రూపంలో వచ్చిందో IT and enforcement director establish చేసి చెప్తుంది. అప్పటిదాకా నీకు నచ్చినట్టుగా సిట్లో అలా వాడు ఎల్లయ్య గారు పుల్లయ్య పేరు చెప్పాడు, పుల్లయ్య ఎల్లయ్య కలిపి ఆ ఫామ్ హౌస్లో డబ్బులు ఉన్నాయని చెప్తే ఎలా పట్టుకున్నావు అంటే నేను మీరు కాదు కదా. ఇప్పుడు ఈ కాలేజీ ఏదైతే ఉందో అతను ఎక్స్ప్లెనేషన్ ఏముంటుంది, ఆ కాలేజీలో పార్ట్నర్ కాకుండా వాళ్ళ వైఫ్ ఏమో మా హాస్పిటల్లో వన్ ఆఫ్ the director, దీనికి దీనికి మాకేం సంబంధం, ఇది మా కాలేజీకి సంబంధించిన డబ్బులు, ఎన్ఆర్ఐ సీట్లు ఎంత ఉంటాయి, ఇవాళ ప్రైవేట్ కాలేజీలో సీట్లు ఎంత ఉంటాయి, 10-15 లక్షలు లేకుండా ఏసీ ఈసీలు ఇవన్నీ ఉన్నాయి, ఒకసారి కనుక్కోండి. 4 ఎన్ఆర్ఐ సీట్లు ఎంత ఉంటాయి ప్రాతిపదిక మీద, ఇవన్నీ గమనించిన తర్వాత అప్పుడు ఒక IT department కాదట, ఇది కాలేజీ ఫైండింగ్స్ కాదు, ఈ రాజకేష్ రెడ్డి గారే దాచిన డబ్బులు అని చెప్తే అప్పుడు మీరు అన్నవన్నీ మాట్లాడదాం. అప్పుడు మిథున్ రెడ్డి
అంటే రాజకేష్ రెడ్డికి విజేందర్ రెడ్డి, వర్ధమాను వీళ్ళకి ఆ సంబంధాలు కూడా ఎస్టాబ్లిష్ చేస్తుంది కదా సిట్టు. అంటే సిట్టు నే మనం శంకిస్తే ఎట్లా ఒక దర్యాప్తు సంస్థని?
ఇప్పుడు మీరు ఉన్నారు సార్, మాజీ ఈటీవీ ఎంప్లాయీ, మీరు ఈనాడు పనిచేశారు, ఇవాళ మీరు స్వతంత్రంగా ఒక ఛానల్ పెట్టి పని చేసుకుంటున్నారు. సే ఫర్ ఇన్స్టెంట్ మీరు ఒక పార్టీకి అఫిలియేషనో లేదా ఒక పార్టీ పరంగా చేస్తున్నారని ఒక అభియోగం మీ మీద వచ్చిందనుకోండి, దానికి ఏంటి మీకు ఈనాడులో అంత సంబంధాలు ఉండి ఇదేంటి మన విభిన్నంగా పచ్చ మీడియా పందాలు కాకుండా వేరే పందాలు ఎందుకు చేస్తారని కూడా మిమ్మల్ని ప్రశ్నించడం అనుకోండి, దానికి ఏం సమాధానం ఉంటుంది? ఎవరి విధి విధానాలు అల్లవి. అలాగే మీరు ఈటీవీ నుంచి ఒక స్టాఫ్ను రిటైర్ అయిన వాళ్ళు ఇద్దరిని ముగ్గురిని మీరు పెట్టుకున్నారు అనుకోండి, అదే రిటైర్ అయిన వాళ్ళు పెట్టుకునే పాలసీ ఉందా? సో ఎవరి పని వాళ్ళు చేస్తున్న దగ్గర ఒక అప్రహెన్షన్స్ వచ్చినప్పుడు వాటిని కన్సెన్సస్తో ప్రూవ్ చేయాలి. ఇప్పుడు రాజకేష్ రెడ్డికి జీవితంలోనూ రాజ్యాంగం ప్రకారం ఎవడు బిజినెస్లు చేయకూడదు. Liquor Scam అంటే ఇప్పుడు నేను మొన్న డిబేట్లో కూడా చెప్పాను మీకు, 4 కంపెనీలకి ప్రైవేట్ పరంగా కాకుండా మీరు అమ్మడానికి వెసులుబాటు లేకుండా గవర్నమెంట్ కొంటుంది, టెండర్ అంతా గవర్నమెంట్కే వచ్చింది, మీరు స్పిరిట్ తీసుకొనాలి అండ్ వ్యాపారం చేయాలి అన్నప్పుడు ఎవరి దగ్గర డబ్బులు లిక్విడ్ కావాలని ఉంటాయి, నలుగురు చేతులు అందరినీ అప్పులు అడుగుతారు, అప్పులు అడిగిన వాళ్ళందరూ ముద్దాయిలు కేసు వేయాలంటే ఇప్పుడు మిథున్ రెడ్డి విషయంలో మీరు చూడండి కావాలంటే ఆదాన్ ప్రోడక్ట్స్ త్రూగా 5 కోట్లు ట్రాన్సాక్షన్ జరిగిందన్నారు ఆదాన్ డిస్టిలరీస్లో.
ఆదాన్ డిస్టిలరీస్.
సబ్సిక్వెంట్ డెవలప్మెంట్లో 5 కోట్లు ఆదాన్ డిస్టిలరీస్ రివర్స్ ఎంట్రీ ఉంది మిథున్ రెడ్డికి. ఇవాళ ఆ ఛార్జ్ షీట్లు వేసిన దానికి కౌంటర్ అఫిడవిట్ సబ్మిట్ చేసింది గౌరవ న్యాయస్థానానికి. సో ఇట్లాంటివి అంట్లందరినీ it's not proved, how can be blame? So వాస్తవాలు ఇంకోటి,
అంటే కమిషన్లు ఇచ్చే వాళ్ళకే ఆర్డర్లు, దాంతో మెయిన్ బ్రాండ్లు అన్నీ పక్కకు పెట్టారు.
మెయిన్ బ్రాండ్లు అమ్మట్లే కదా ఫస్ట్ థింగ్. ఎవడో గోవిందప్ప మీద కేసు అదే కదా, బ్రాండ్లు అమ్మనివ్వకుండా ఉన్నది కమిషన్ తీసుకున్నాడని. బ్రాండ్లు అమ్మనివ్వకపోతే కమిషన్ ఎక్కడి నుంచి వస్తుంది? అలా తలా తోకలేని కేసులు ఉన్నాయి. ఉదాహరణకి ఇప్పుడు ఈ సిట్ ఫైండింగ్స్లో మీరు 11 కోట్లు ఇది రాజకేష్ రెడ్డివి అని ఎస్టాబ్లిష్ అయ్యాక ఇంత ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్న వీలవా వాలవా అన్నది హైపోథెటికల్గా ED and IT department has to establish. ఎందుకంటే అంత లిక్విడ్ ఫార్మ్ ఆఫ్ క్యాష్ని ఓ దగ్గర కన్సాలేటెడ్గా ఉండడం కూడా వాళ్ళు they have to face lot of jungle rooms. రెండోది, ఇప్పుడు మీరు ఈ మిథున్ రెడ్డి అంశంలో చూసుకున్నప్పుడు ఒక వైట్ ట్రాన్సాక్షన్ జరిగింది అన్న దగ్గర ఈ అభియోగాన్ని మోపుతూ ఎక్కడ ప్రూవ్ చేస్తారు? ప్రూవ్ చేయకుండా అన్నదప్పుడు ఖచ్చితంగా పెద్దిరెడ్డి గారి పాత ఇష్యూవే అన్న దగ్గర అది లీడ్ అయ్యి Jagan Mohan Reddy గారు ఆ విధంగా మాట్లాడారు.
ఓకే. అంటే